Montha తుఫాన్ తాకిడికి ఆంధ్రప్రదేశ్ ఆందోళనతో కనిపించింది, కానీ అనూహ్యంగా కోలుకుంది. తుఫాన్ తాకిడి పెద్దగా లేకపోవడంతో ఓ రకంగా ఉపశమనం దక్కిందనే చెప్పొచ్చు. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడం వల్ల వాగులు వంకలు పొర్లడం, కొంతమంది జనజీవనానికి ఇబ్బంది కలగడం, అక్కడక్కడ చెట్లు నేల కూలడం, విద్యుత్ స్తంభాలు వరగడం, వీటితో పాటుగా అనేక చోట్ల పంటలు దెబ్బతినడం, ఇలాంటి కొద్దిపాటి నష్టంతోనే ఆంధ్రప్రదేశ్ గట్టెక్కింది. కానీ తెలంగాణ మాత్రం విలవిల్లాడుతోంది. ఇప్పటికీ తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసిన కారణంగా అనేక రకాల జనజీవనానికి ఆటంకం ఏర్పడింది. వరంగల్, హనుమకొండ, కాజీపేట ఇలాంటి ప్రాంతాల్లో అయితే దాదాపు ప్రధానమైనటువంటి రోడ్లు కూడా పిల్ల కాలువలను తలపించేలా పొంగి పొర్లాయి. దాంతో స్థానికులు అనేక ఇబ్బందులు పడ్డారు. సరిగ్గా ఇదే సమయంలో మోంతా తుఫాన్ తగ్గింది అనుకుంటున్న దశలోనే మరొక వాయుగుండం ఏర్పడిందని, మరోసారి ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అనివార్యమని ఇలాంటి ప్రచారం ఊపందుకుంటోంది. సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు చాలామంది చేస్తున్నారు. కానీ నిజానికి అలాంటి సూచనలు, అలాంటి హెచ్చరికలు ప్రస్తుతానికి అధికారయుతంగా ఎక్కడా లేవు. కానీ ఈరోజు ఉదయం కూడా ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు కురిశాయి. ముఖ్యంగా కాకినాడలోని కొన్ని ప్రాంతాల్లో, వైజాగ్లో, ఉత్తరాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి వర్షాల తాకిడి కనిపిస్తోంది. ఇది మరికొన్ని గంటల పాటు కూడా కొనసాగొచ్చు. ఒకవైపు మోంతా తుఫాన్ ఇప్పటికే వాయుగుండం నుంచి అల్పపీడనంగా మారింది. దక్షిణ విదర్భ, అదేవిధంగా ఛత్తీస్గఢ్ ఇలాంటి ప్రాంతాల్లో ఇప్పుడు దాని ప్రభావం కొంత కనిపిస్తుంది. అయితే మిగిలినటువంటి ప్రాంతాలు ఎక్కడగా కూడా ఎటువంటి వర్ష సూచన కూడా ఐఎండి ఇస్తున్నటువంటి దాఖలాలు లేవు, వార్నింగ్స్ ఎక్కడా లేవు. అలర్ట్ మాత్రం ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాల పరిధిలో కొంత అలర్ట్గా ఉండాలి అనేటువంటి సూచికైతే ఐఎండి అధికారికంగా ఇప్పుడు తెలియజేస్తుంది. ముప్పయో తారీఖు ఉదయానికి మొత్తం ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాలంతా కూడా చాలా నామమాత్రం సాధారణ వాతావరణం ఉంటుందని జస్ట్ వాచబుల్ అన్నట్టుగా చెబుతుంది. తెలంగాణలో అయితే ఎక్కడా వరుస సూచనలే లేవన్నట్టుగా ఐఎండి చెప్తోంది. దాంతో ఇప్పుడు మాత్రం ఇంకా ఎటువంటి సమస్య ఉండకపోవచ్చు, రాబోయే కొన్ని గంటల పాటు ఎలాంటి వర్ష సూచన లేకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం వినిపిస్తోంది. ఇంకా క్లియర్గా చూడాలంటే మనం ఈ మ్యాప్లో చూడొచ్చు, కొన్ని సెంటర్లు మాత్రమే అలర్ట్గా ఉండాలి, మిగిలినటువంటివన్నీ వాచబుల్. ఇంకా మిగిలిన ఏ ఇతర రాష్ట్రాలంతా కూడా అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ భారీ వర్షాలకైతే అవకాశం లేదు, వార్నింగ్స్ అయితే ఏమీ లేవు అని చెప్తోంది. చూడొచ్చు ఇక్కడ చాలా క్లియర్గా నర్సీపట్నంలో నలభై ఒకటి నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో కొంచెం గాలులు వీయొచ్చు, ఐదు నుంచి పదిహేను మిల్లీమీటర్ల వర్షపాతం కూడా నమోదు కావచ్చు అన్నట్టుగా చెప్తోంది. నర్సీపట్నం నుంచి విజయనగరం ఆ ప్రాంతాల మధ్యలో, అంటే శ్రీకాకుళం దిగువ నుంచి నర్సీపట్నం, అనకాపల్లి ప్రాంతం నుంచి అక్కడ కొద్దిపాటి వర్షాలు కురిసే అవకాశం రాబోయే కొన్ని గంటల్లో కనిపిస్తుంది. వీటితో పాటు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కొంత దీని తీవ్రత కనిపిస్తోంది. మిగిలిన ప్రాంతాల్లో అయితే ఎక్కడ పెద్ద వర్ష సూచన కానీ హెచ్చరికలు కానీ ఎక్కడా కనిపించట్లేదు. అదే సమయంలో సోషల్ మీడియాలో మరొక వాయుగుండం ఏర్పడే ప్రమాదం ఉంది, అది ఒకటో తారీఖు నాటికే మళ్ళీ బంగాళాఖాతంలో ఏర్పడి రాష్ట్రం మీదకు రావచ్చు అన్నట్టుగా సాగుతున్న ప్రచారాన్ని ఎక్కడా IMD నిర్ధారించలేదు. ప్రస్తుతానికి అలాంటి సూచనలు అయితే లేవు. నవంబర్ ఫస్ట్ వీక్లో మళ్ళీ ఏమైనా అల్పపీడనం లాంటివి ఏర్పడవచ్చు అనే అంచనాలు అయితే ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి మాత్రం అలాంటి ప్రమాదం ఏమీ లేదు. చాలా జనాల్ని పక్కదారి పట్టించేందుకు, భయపెట్టేందుకు కొంతమంది సోషల్ మీడియాలో కొన్ని మీడియా ఛానళ్లలో ఇలాంటి ప్రచారానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎవరు ఇప్పటి వరకు అధికారయుతం కాదు కాబట్టి పరిగణలో తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపించట్లేదు. ఇది లేటెస్ట్ వెదర్ అప్డేట్.